Hi friends, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఇది రంజాన్ నెలలో ఆరో రోజు. గడిచిన 5 రోజులు కూడా చాలా బాగా గడిచినాయి. ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేయండి, కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ సిరీస్ని ఎవరు మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది. గల్ఫ్ దేశాల్లో ఈ 30 రోజులు కూడా ఏం జరుగుతుంది ఏంటనేది కూడా పూర్తిగా డీటెయిల్గా మీకైతే చూపించాలన్నదే నా ఇంటెన్షన్ అన్నమాట. ప్రతిరోజు లాగానే మేడం గారు ఫోన్ చేసి కార్ఫోర్కి వెళ్ళి సామాను తీసుకురమ్మన్నారు. అయితే మనం ప్రతిరోజు కూడా మనం విలాజోలోకి వెళ్ళి కార్ఫోర్లో అక్కడ చూసేవాళ్ళం. కానీ ఈ పట్టు ఫర్ చేంజ్ ఏంటంటే ల్యాండ్ మార్క్లో కార్ఫోర్ ఎలా ఉంటుంది ఏంటని చూద్దాం. ల్యాండ్ మార్క్లో ఉన్న కార్ఫోర్ ఇదే. ఇప్పుడు అందులోకి వెళ్తున్నాం. పార్కింగ్ అసలు ఎక్కడా లేదు. ఈ ఫోటోలో ఉన్న వస్తువు అయితే తీసుకురావాలంట. ల్యాండ్ మార్క్లో భలే ఉందిలే, సూపర్గా డెకరేట్ చేశారు. సేమ్ విలాజోలో ఉండే క్యార్ఫోర్, ల్యాండ్ మార్క్లో ఉండే క్యార్ఫోర్ ఒకటే, సేమ్ ఒకేలా ఉంటాయి. ఇంకా అక్కడ ఏం దొరికితే ఇక్కడ కూడా అవే దొరుకుతాయి. ఇప్పుడు ఈ ఫోటోలో ఉంది కదా, ఇది తీసుకోవాలి. ఇక్కడే ఉంటుంది ఇది. అస్సలాము అలైకుం భాయ్, ఏ దేకో. కార్ఫోర్లో సామాను తీసుకున్న తర్వాత మేడం గారు అయితే బలదీకి అయితే వెళ్ళమన్నారు. అక్కడ కొన్ని సామాను తీసుకురమ్మన్నారు. Let's go. ఇదంతా కూడా హోల్సేల్ మార్కెట్ అండి. అంటే మన ఇంటి దగ్గర ప్లాస్టిక్ సామాన్లు అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా హోల్సేల్ ఇక్కడే అమ్ముతారు. బలదీలో అసలు పార్కింగ్ అనేది దొరకదు. గల్ఫ్ దేశాల్లో చాక్లెట్ ఫేమస్ అండి. ఎక్కడికి వెళ్ళినా సరే చాక్లెట్లు ఉంటాయి. అసలు ప్రపంచంలో లేని ఎక్కడ చాక్లెట్లు అన్నీ కూడా గల్ఫ్ దేశాల్లోనే ఉంటాయి అన్నమాట. ఇది నా ఫేవరెట్. ఇప్పుడు ఇంకో ఫోటో పంపించారు. ఈ ఫోటోలో ఉన్నది ఎక్కడ ఉన్నది? చాక్లెట్లతో పాటు ఖర్జూరం కూడా ఇక్కడ ఫేమస్ అండి. ఒక్కో కంపెనీ ఒక్కో రేట్ అయితే ఉంటుంది అనమాట. ఇది కేజీ వచ్చి 33 రియల్, అంటే మన ఇంటి దగ్గర 660 రూపాయలు. ఇవన్నీ కూడా ఎండు ఖర్జూరాలు ఉన్నాయి. వెనకాల పక్కన ఉన్నాయన్నీ కూడా ఎండు ఖర్జూరాలు. ఒక్కొక్క కంపెనీ ఒకలా ఉంటుంది అనమాట రేట్లు కూడాను. ఖర్జూరం తింటే హెల్త్కి మంచి. ఈ ప్యాకెట్లు 17 రియాలు, మన ఇంటి దగ్గర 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 350 రూపాయలు. ఫుల్ క్రౌడ్ అయితే ఉంటారండి బాబు ఇక్కడ. నాకు త్రివిక్రమ్ గారి డైలాగ్ ఒకటి గుర్తొస్తుంది. ఇలాంటి షాపింగ్ మాల్లో పార్కింగ్ దగ్గర దొరికితే అదృష్టం, దూరంగా దొరికితే కష్టం. ఈ 3 కవర్లు బలిదేలో తీసుకున్నాను. ఈ 3 కవర్లునేమో క్యార్ఫోర్లో తీసుకున్నా. ఇది నా షాపింగ్. ఈ 2 రోజుల నుంచి కూడా క్లైమేట్ చాలా కూల్గా ఉందండి. వర్షాలు పడుతున్నాయి, బాగుంది. రాణి గారు కామెంట్ పెట్టారు, అరబీ వాళ్ళు మనలాగానే రైస్ అయితే తింటారా, ఫుడ్ కూడా మనలాగానే ఉంటుందా అనేసి అడుగుతున్నారు అనమాట. రాణి గారు, నా తరపు నుంచి మీకు చిన్న సజెషన్ అండి. మా అక్క ఛానల్లో లైఫ్ జర్నీ పద్మ అని ఉంటుంది. ఛానల్ లింక్ అయితే కింద కామెంట్లో పెడుతున్నాను చూడండి. మా అక్క ఛానల్లో అరబీ వాళ్ళు ఏమేమి తింటారో, వాళ్ళు ఇష్టంగా ఏమేమి తింటారో ఏంటనేది కూడా మా అక్క చెప్తూ ఉంటారు. ఒకసారి మా అక్క ఛానల్ అయితే విజిట్ చేయండి, మీ డౌట్స్ అన్ని కూడా క్లియర్ అయిపోతాయి. నిన్నైతే ఒక ఇంటికి వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టాను, అసలు వాళ్ళకి రాలేదు. ఎందుకంటే మొన్న మేము ఇచ్చిన సామాను అయితే వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాయి. అక్కడికే వెళ్తున్నాను. మరి ఈ రోజైనా వచ్చి ఇస్తారో లేదో తెలీదు. ఈ సామానాలు ఏంట్రా బాబు.
ఇప్పుడు ఒక ఇంటి దగ్గర తీసుకున్నాను, ఇంకొక ఇల్లు అయితే ఉంది, అక్కడ కూడా తీసుకుండి ఇంక ఈ సామాను అంతా పట్టుకుని మేడం గారి ఇంటికి వెళ్ళిపోవడమే. చూడండి బండి నిండాగా కూడా సామానే, నిన్న మొన్న ఇచ్చిన సామాను ఇవన్నీ మొత్తం మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ ఈరోజు వాళ్ళ ఫ్యామిలీకి ఇందులో పెట్టేస్తారన్నమాట. చూడండి ఈ సందులో ఎన్ని కార్లు ఉన్నాయో, ఇవన్నీ ఈ అపార్ట్మెంట్ ఆ అపార్ట్మెంట్లో అన్నమాట. పార్కింగ్ ఎక్కడ లేదు ఇంక, అందుకని ఇక్కడ పెట్టేశారు. ఈ ముర్రాలోనే ఎక్కువగా ఇలాగా రోడ్ల మీద పార్కింగ్ అయితే చేస్తారన్నమాట. ఇక్కడ ముర్రాలోనే కరెక్ట్గా పార్కింగ్ అనేది ఇవ్వలేదు ఇంట్లకి, అందుకని ఇలాగా ఇంకా రోడ్ల మీదకైతే ఎక్కించేస్తారు. ఇప్పుడు టైం వచ్చేసి 2:30 అయితే అవుతుంది. మేడం గారు కూతురు అయితే అందులోకి వెళ్ళారు. అదేంటనుకుంటున్నారు, క్లినిక్. నర్సింగ్ జాబ్కి గల్ఫ్ దేశాలకు రావాలనుకునే వాళ్ళకి నా తరపు నుంచి చిన్న సజెషన్ అండి. గల్ఫ్ దేశాల్లోనూ ఎక్కువగాను క్లినిక్స్ బాగా ఎక్కువగా జాబ్లు అయితే దొరుకుతాయండి నర్సింగ్కి. క్లినిక్లో ఉండే బాగా ఎక్కువగా అయితే స్కిన్కి సంబంధించింది స్కిన్ కేర్ ఉంటుంది కదా, దానికైతే బాగా ఎక్కువ జాబ్ అయితే తీసుకుంటారు. ఆ తర్వాత పళ్ళుకి సంబంధించింది తీసుకుంటారు. ఒకవేళ నర్సింగ్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ అని తెలుసుకోవాలి అని అనుకుంటే కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేను దాని గురించి తెలుసుకుని మీకు ఒక వీడియో అయితే డెడికేటెడ్గా ఒక వీడియో అయితే చేస్తాను. ఇక్కడ చూడండి, ప్రతి ఇంటికి కూడా ఒక్కొక్క వేస్ట్ డబ్బా అయితే ఉంటది అనమాట. ప్రతి ఇంటికి కూడా అలా ఒక డబ్బా అయితే ఉంది. ఇక్కడ చెత్త ఎక్కడ బయట రోడ్డు మీద పడేయరండి, తీసుకొచ్చి ఆ డబ్బాల్లో పడేస్తారు. సాయంత్రం మాటల దానికి సంబంధించిన మున్సిపాలిటీ వ్యాన్ వచ్చి తీసుకెళ్ళిపోద్ది అనమాట ఆ చెత్తనంతను. మేడం గారు డ్రైవర్లకి ఏం భోజనం ఇచ్చారు ఏంటనేది చూద్దాం. Let's go. White rice, mutton curry, sandwich, pakodi, tango juice, Mera favourite item, wow sweet, jangri sweets, అవి జాంగ్రీ స్వీట్స్ ఇవి అయితే ఇచ్చారు. భోజనాలు అయితే 3 ఇళ్ళకి అయితే పంచిపెట్టాను. కాకపోతే బండిలో పని మనిషి ఉందన్నమాట, సో అందుకనే వీడియో తీయడం కుదరలేదు. ఎప్పుడు రద్దీగా ఉండే ఈ రోడ్లు చలి టైం చూడండి ఎంత నిశ్శబ్దంగా ఉన్నాయో.
الله أكبر، الله أكبر، الله أكبر، الله أكبر. أشهد أن لا إله إلا الله، أشهد أن لا إله إلا الله، أشهد أن محمدا رسول الله، أشهد أن محمدا رسول الله. حي على الصلاة، حي على الصلاة. حي على الفلاح. حي على الفلاح. الله أكبر، الله أكبر. لا إله إلا الله.
రాణిగారి కోరిక మేరకు ఫుల్ అజాన్ అయితే వినిపించాను. ల్యాండ్రీ ఏంటో క్లోజ్ చేస్తుంది. మేడం గారేమో అర్జెంటుగా ల్యాండ్రీ తీసుకొచ్చామన్నారు. ఇక్కడేమో ల్యాండ్రీ అయితే క్లోజ్లో ఉంది. సల్లి అంటే రంజాన్ టైం కదా, టైమింగ్స్ మారిపోతాయి. ఒకప్పుడులా ఉండవు ఇవన్నీ. ఇప్పుడు మొత్తం షాపులు అన్నీ కూడా టైమింగ్స్ మారిపోతాయి. ల్యాండ్రీ క్లోజ్ ఉంది కదా, టీ తాగుదామని వచ్చానండి. ఇక్కడ శ్రీలంకది టీ స్టాల్ ఉంది, బాగా చేస్తారు. ఒకసారి చూడండి అక్కడ జనాలు ఎంతమంది ఉన్నారు. మొత్తం ఫుల్ అయిపోయారు అక్కడ జనాలు. బాయ్ ఏక్ చాయ్ దేవ్ బాయ్. వడలు, సమోసాలు, పకోడీ ఇవన్నీ అమ్ముతున్నారు. ఇది టీ అండి, బాగా కాసి మరగబెట్టేస్తారనమాట. ఇలాంటి టీ ఓన్లీ శ్రీలంక రెస్టారెంట్లోనే దొరుకుతుందండి. పొద్దున చెప్పాను కానీ బల్దీ వాళ్ళు వచ్చి అలా చెత్తనైతే వేసుకుని వెళ్ళిపోతారు. సో అదండి ఈ రోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. నన్ను సపోర్ట్ చేయాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు రంజాన్ నెలలో 7వ రోజు మీతో పాటుగా నేను కూడా ఎదురు చూస్తున్నాను రేపు పొద్దున ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది అని. అప్పటిదాకా అయితే గడిచిన ఈ 6 రోజులు కూడాను మన యూట్యూబ్ ఛానల్ అయితే వీడియోలు ఉన్నాయి, ప్లేలిస్ట్లో ఉన్నాయండి. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. రేపటి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఇట్లు మీ చిరంజీవి. జై హింద్.